హాయ్, హలో, బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి లంచ్ రెసిపీ చెప్తాను అనమాట. ఇది లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. యాక్చువల్గా ఎప్పుడైనా మనం ఎక్కువ వంట చేయాలి అని విసుగ్గా ఉన్నప్పుడు, పనులు చేసుకోలేనప్పుడు ఇలాంటి సింపుల్గా చేసేసుకుంటే లంచ్ అనేది మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదేమో కరివేపాకు పొడి, పోపు గింజలు, పల్లీలు, కొత్తిమీర, కరివేపాకు ప్లస్ పచ్చిమిర్చి, ఇంగువ. ఇవి మామూలుగా పోపు దినుసులు అన్నీ ఇలా వేసేసుకొని ఫస్ట్ ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసాను. దీంట్లో కొంచెం మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది క్రిస్పీనెస్ కోసం. పసుపు వేసాను, తర్వాత ఇంగువ వేసాను. ఇది ఏంటంటే మనం ఆల్రెడీ ఇంట్లో కరివేపాకు పొడి ఇట్లా చేసుకో ఉంటాం కదా, దాంతో చేసుకోవచ్చు అనమాట. కరివేపాకు పొడి, కొత్తిమీర పొడి, మునగాకు పొడి, ఏ పొడి ఉన్నా ఇంట్లో దాంతో ఇట్లా పోపు రైస్ లాగా చేసుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బాక్సుల్లోకి కొంచెం డ్రై అయిపోయినట్టు కాకుండా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆయిల్ వేసి ఇప్పుడు చూసారా ఇవన్నీ పోపు దినుసులు అన్నీ వేస్తున్నాం కాబట్టి క్రిస్పీగా ఉండి మంచిగా ఉంటుంది, పులిహోరలాగా అన్నమాట. అప్పుడప్పుడు మనం కరివేపాకు పొడి ఇడ్లీలోకి, దోశల్లోకి బాగుంటుంది, కానీ అన్నంలో కలుపుకోవాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇట్లా చేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మన లంచ్ అనేది ఎంజాయ్ చేస్తాం అన్నమాట. అంటే కూరలు కట్ చేసుకొని అట్లా చేసుకోవాలి, అలాంటప్పుడు విసుగ్గా ఉన్నప్పుడు అనమాట. ఒక్కో రోజు మనం చేసుకోలేం కదా, వంట చేయాలంటే బద్ధకంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారా పోపు అంతా వేగిపోయింది. నేను దీంట్లో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను, టేస్టీగా ఉంటుంది కదా అనేసి. పల్లీలు కూడా ఎక్కువ వేసాను, మినపప్పు, శనగపప్పు, ఆవాలు. ఆ తర్వాత రైస్ మంచి బాగా వేగిన తర్వాత అన్నం అనేది వేసేస్తున్నాను. ఈరోజు వేడివేడిగా అన్నం వండిన తర్వాత దాంతోనే పోపు తిరుగుమాత వేసేస్తున్నాను అనమాట. అంటే కరివేపాకు పొడి రైస్ అలా కలిపేసుకుంటే కొంతమందికి మంచిగా కలుపుకోవడం రాదు, ముద్ద ముద్దగా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలపడం చేతరాక ఇది బాగాలేదనుకుంటారన్నమాట అట్లా. ఇప్పుడు చూసారా ఇది రెడీ అయిన కరివేపాకు పొడి. అంటే మనం ఇడ్లీలోకి, దోశల్లోకి నంచుకుంటాం కదా కారపొడి అని, అట్లా ఇది అదే పొడి అనమాట, కరివేపాకు పొడి. ఈ పొడి బాగా వేసేసాను, ఒక చిన్న కప్పుడు ఆ రైస్కి సరిపడా వేసేసాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. యాక్చువల్గా పొడిలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి నంచుకునేటప్పుడు మనకు పొడి సరిపోతుంది టేస్ట్ అనేది. ఎందుకంటే థిక్గా పొడి మీదే ఇట్లా మనం అద్దుకుంటాము, లేకపోతే దోశ మీద చల్లుకుంటాము, అప్పుడు ఉప్పు కారం సరిపోతుంది అనమాట. ఇట్లా డైరెక్ట్గా అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం చప్పదనం అనిపిస్తుంది, అందుకని మనం అలాంటప్పుడు కొంచెం ఉప్పు కలుపుకుంటే బాగుంటుంది. చూసారా మంచిగా మిక్స్ చేసేసాను.
ఇది మనం బాక్స్లో పెట్టుకొని లంచ్ సమయానికి తింటే ఎంతో బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఆయిల్ అనేది మంచిగా వేసుకోవాలి. పొడిలు కలుపుకునేటప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కలుపుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజు మా లంచ్ ఇదన్నమాట, కరివేపాకు పొడి అన్నం. ఇప్పుడు లాస్ట్ మనం రెడీగా తింటున్నాం కాబట్టి నెయ్యి వేసుకున్నాం. నెయ్యి మనం బాక్సుల్లోకి వేసుకుంటే అంత బాగుండదు అనమాట, చప్పదనంగా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు తినేటప్పుడు ఇలా వేడివేడిగా నెయ్యి వేసేసుకొని మంచిగా కలిపేసుకొని తినేద్దాం. నేను కొత్తిమీర కూడా వేసేసాను. మంచిగా మనకు కరివేపాకు పొడి ఎక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి, కరివేపాకు ఎక్కువ వేసాను కాబట్టి అంత మంచిగా గ్రీనిష్గా ఉంది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంది. మీరందరూ కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడు మనం అన్నంలో ఒక సాధకంలాగా కరివేపాకు పొడి కలుపుకుంటాం. ఇలా ఓన్లీ వన్ డిష్ చేసుకునేటప్పుడు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్ అండి.